జంతువులపై దయ చూపండి ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. జన్ వన్యప్రాణుల పరిరక్షణ, పునరావాస గుజరాత్లోని జామ్నగర్లోని రిలయన్స్ ఇండస్ట్రీస్ వారు నిర్వహిస్తున్న వంతారా వంతారలోని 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 నిన్న సందర్శించారు. జామ్నగర్లోని రిఫైనరీ కాంప్లెక్స్ రిలయన్స్ ఇండస్ట్రీలో మూడు వేల మూడు వేల ఎకరాల్లో విస్తరించిన వంతారను గడిచిన ఆదివారం నాడు ప్రధాని నరేంద్ర మోడీ సందర్శించారు. ఈ కేంద్రంలో రెండు వేలకు పైగా జాతులకు చెందిన సుమారు లక్షన్నర పైగా జంతువులు, వివిధ జంతువులు జంతువులు ఉన్నాయి. దానిలో వివిధ గాయపడిన జంతువులు, అరుదైన అరుదైన జాతులకు చెందిన జంతువులు, విదేశాల నుంచి తీసుకొచ్చిన జంతువులు, వన్యప్రాణులు, దాదాపుగా లక్షన్నర పైగా జీవులు ఉన్నాయి అందులో. ఈ కేంద్రాన్ని అధికారికంగా ప్రారంభించిన ప్రధాని మోడీ వంతార సందర్శనపై తన అనుభూతులను మంగళవారం ఎక్స్ ద్వారా వెల్లడించారు. పర్యావరణ స్థిరత్వాన్ని ప్రోత్సహించేలా అనంత్ అంబానీ బృందం చేస్తున్న కృషిని ప్రధాని నరేంద్ర మోడీ అభినందించారు.